క్రీస్తునందు మాకు అత్యంత ప్రియులైన మీ అందరికీ కూడా Living God Ministry Tanuku నుండి ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయము 20, 21 వచనాలు. అంతటా సమూయేలు జనులతో ఇట్లనెను, భయపడకుడి, మీరు ఈ కీడు చేసిన మాట నిజమే, అయినను యెహోవాను విసర్జింపకుండా ఆయనను అనుసరించుచు పూర్ణ హృదయముతో ఆయనను సేవించుడి. ఆయనను విసర్జింపకుడి, ఆయనను విసర్జింపు వారు ప్రయోజనము మాలినవై రక్షింపలేని మాయా స్వరూపములను అనుసరించుదురు, నిజముగా అవి మాయయే. క్రైస్తవ విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి చాలా మంది కూడా మేము దేవుని ఎరిగిన వారము, దేవుని మేము నమ్ముకున్నాము, దేవుని వెంబడిస్తున్నాము అని చెప్పి మాటల్లోనైతేనేమో మనం దేవుని వెంబడించే వారుగానే మనం మాట్లాడుతుంటాం. కానీ వాక్యం ఏమని చెప్తుందనంటే భక్తి అనేది మాటలతో మనం మాట్లాడుకునేది కాదు, అది క్రియల్లో చూపించగలిగేది. ఇశ్రాయేలు ప్రజలు ఎన్నోసార్లు దేవుని మార్గాలను వారు విసర్జించి వారికి నచ్చినటువంటి మార్గాలను వారు ఎన్నుకున్నారు. ఎన్నోసార్లు పెందల కడనే దేవుడు తన ప్రవక్తలను పంపించి వారితో మాట్లాడుతున్నప్పటికీ మీ పద్ధతులను మార్చుకోనండి, దేవుని మార్గంలోనికి రండి అని చెప్పి పదే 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 దేవుడు మాట్లాడుతున్నప్పటికీ కూడా ఆయనను విసర్జించి వారికి నచ్చిన మార్గంలో వెళ్ళిపోయారు. అందుకని అనేకమైన సార్లు దేవుడు వారి మీద ఉగ్రత చూపించి వారి మీద కోపపడి శత్రువులకు వారిని అప్పగించడానికి గల కారణం ఏంటనంటే దేవుణ్ణి విసర్జించారు వారు. ఆయనను ఏ ఏ విషయాల్లో మనం విసర్జిస్తాం చూడండి. ప్రకటన గ్రంథంలో మనం చదువుకున్నప్పుడు ఎఫెసీ సంఘాన్ని గురించి మొదట నీకుండినటువంటి ప్రేమను నీవు విడిచిపెట్టావు అని చెప్పి యేసయ్య ఎఫెసీ సంఘం మీద నింద మోపినట్లుగా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి మనము రక్షింపబడినటువంటి దినాల్లో మన ఆత్మీయ జీవితాన్ని మనం ఎలా కొనసాగించాం? క్రమక్రమంగా క్రమక్రమంగా ఏమవుతూ వచ్చిందనంటే లోకం మనల్ని ఆకర్షిస్తూ ఉన్నప్పుడు దేవుని మార్గాలను మనం విసర్జించి విడిచిపెట్టి లోకం వైపు మనం ఆకర్షింపబడుతూ ఉన్నాం. కాబట్టి ఒక్కసారి మనం గమనించుకోవాలి. దేవుడు ఏమంటున్నారంటే వాళ్ళు విసర్జించారంటే చేసిన పని ఏంటో తెలుసండి. నిజమైన దేవుణ్ణి వారు ఆరాధించడం మానేసి మాయా విగ్రహాలను వారు ఆరాధించడం మొదలుపెట్టారు. వాటిని పూజిస్తూ వాటిని ఆరాధిస్తూ యెహోవాను వారు విసర్జిస్తూ వచ్చారు. ఈ రోజును కూడా మనం అనొచ్చు, ఈ రోజున మేము దేవుణ్ణి ఎక్కడ విసర్జించామండి? ప్రతిరోజు మేము దేవుణ్ణి ఆరాధిస్తున్నాం కదా, ఆయనను కొలుస్తున్నాం కదా, మేము విగ్రహారాధన చేయట్లేదు కదా అని చెప్పి చాలా మంది మాట్లాడుతుండవచ్చు. మనము దేవుని కంటే ఎక్కువగా దేన్నైతే ప్రేమిస్తామో అదే విగ్రహారాధన అవుతుంది. మన మాటల్లో మాత్రము దేవుణ్ణి ఆరాధిస్తున్నాం, దేవుని విసర్జించలేదు అన్నట్టుగా మనం మాట్లాడుతుంటాం. కానీ మన హృదయాలలో అంతరంగాలలో దేవునికి మాత్రమే ప్రథమ స్థానం ఇచ్చేవారుగా ఎంతమంది మనం ఉండగలుగుతున్నాం? కొంతమంది బంగారాన్ని, వెండిని ప్రేమించేవారు, వస్త్రాలను ప్రేమించేవారు, ఉద్యోగాన్ని, డబ్బును, లేకుంటే లోక సంబంధమైనటువంటి అపవిత్రతను ప్రేమించేవారు, లోక సంబంధమైనటువంటి ఆకర్షణలకు వారు ఆకర్షించబడి దేవుణ్ణి పక్కన పెట్టి దేవునికి ఇవ్వాల్సినటువంటి ప్రథమ స్థానాన్ని ఇవ్వకోకుండా దేవుణ్ణి వేరే వేరే స్థానాల్లో పెట్టుకుని వారికి నచ్చినటువంటి వస్తువులు కానివ్వండి, వారికి నచ్చినటువంటి విషయాన్ని కానివ్వండి, దేన్నైనా సరే మొదటి స్థానంలో వారు పెట్టుకుని వారు కొనసాగిస్తూ ఉన్నారు. మరి అలాంటి వారు దేవుని విసర్జించినట్టు కాదంటారా చెప్పండి? చాలా సందర్భాల్లో కూడా మనం ప్రార్థన చేసేటప్పుడు ఎవరికైనా దేవుడు కార్యం చేస్తే, అద్భుతం చేస్తే అదేదో మనమే చేసేసామన్నట్లుగా ఊహించుకుని తలంచుకుని ఆ మహిమను, ఆ ఘనతను దేవునికి చెందనివ్వకోకుండా మనుషులు ఆపాదించేటువంటి పరిస్థితిలో చాలా మంది కనబడుతున్నారు. దేవునికి చెందవలసినటువంటి స్థానాన్ని దేవునికి మాత్రమే చెందనివ్వాలి. చాలా విషయాల్లో మనం దేవుని పక్కన పెట్టేస్తూ ఉంటాం. ఉదయాన్నే మనం లేవగానే మనము దేవునికి మనం సమయం ఇవ్వగలుగుతున్నామా? మనం సంపాదించేటువంటి దానిలో దేవునికి మనము భాగం ఇవ్వగలుగుతున్నామా? లేకుంటే మన పనులలో దేవుణ్ణి ముందు పెట్టుకుంటున్నామా? మనకు వచ్చినటువంటి ప్రతి సమస్యలో, ఇబ్బందుల్లో సంపూర్ణంగా దేవుని మీదనే మనం ఆధారపడగలుగుతున్నామా? దేవుడు మనకి మేలు చేసినా చేయకపోయినా కేవలం దేవునినే ఆరాధించేవారుగా, ఆయనను మాత్రమే సేవించేవారుగా, ఆయన వైపే మనం చూసేవారుగా ఉన్నామా? ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు మనకి సహాయం చేయగలిగిన వారు ఎవరున్నారా అని చెప్పి మనం వెతుక్కుంటూ వాళ్ళ సహాయం కొరకు బయటకు వెళ్ళిపోతున్నప్పుడు ఇక మనము దేవుణ్ణి ఆశ్రయించినట్లు ఎట్లా అవుతుందో ఒక్కసారి ఆలోచించాలని దేవుని సేవకునిగా నేను తెలియజేస్తున్నాను. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 20 వచనంలో, ఇదిగో నేను తలుపు నొద్ద నుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరము విని తలుపు తీసినెడల నేను లోపలికి వస్తానని చెప్పి యేసయ్య మాట్లాడుతున్నారు. ఆయన లోపల ఉండాలి, కానీ బయట ఉండి తలుపు తట్టుచున్నాడు ఆయన, తలుపు తీయమని చెప్పి. ఈ రోజున చాలా మంది కూడా విశ్వాస జీవితంలో, వారి ఆత్మీయ జీవితంలో దేవుణ్ణి బయటికి పెట్టేశారు, బయటికి పంపించేసేసారు. వాళ్ళ లోపల వారికి కావాల్సిన దేన్నో దేన్నో లోక సంబంధమైన వాటన్నిటిని కూడా నింపేసుకున్నారు. ఆయన ఉండడానికి స్థానం లేకోకుండా ఆయన బయటికి వెళ్ళిపోయాడు. ఎవడైనా ఎప్పటికైనా నా స్వరం విని, ఎప్పటికైనా నా మాటను గ్రహించి నాకు స్థానం ఇస్తే, అవకాశం ఇస్తే నేను లోపలికి వస్తాను, నేను లోపలికి వస్తాను. కాబట్టి మనం యెహోవాను విసర్జించుకోకుండా పూర్ణ హృదయముతో ఆయనను సేవించేవారుగా ఉండాలి. దేవునికి ఎలాంటి స్థానాన్ని మన హృదయాల్లో మనం కలిగి ఉన్నామో అనే దాని గురించి ఆలోచన చేద్దాం. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా కన్న తండ్రి, మా గొప్ప దేవ యేసయ్య, మీకు వందనాలు, స్తోత్రాలు. మా మాటల్లో మేము మిమ్ము ఎరిగి ఉన్నామని చెప్పుకునేవారుగా కాకుండా మా క్రియల్లో కూడా తండ్రి నాయన మిమ్మల్ని ఎరిగిన వారిగా ఉండడానికి సహాయం చేయండి. పూర్ణ హృదయంతో సేవించడానికి, అనుసరించడానికి మీ హస్తాన్ని తోడుగా ఉంచి బలపరిచి నడిపించమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాను మా పరమ తండ్రి. ఆమేన్.